ప్రమాదాన్ని ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుందని వైద్యులు చెప్తారు. అది వ్యాధి యొక్క తీవ్రతను బట్టి వారు అంచనా వేసి చెప్తారు. అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే, భయం వలన కలిగేటువంటి ప్రమాదాలు అన్నీ కావు. భయం మన శరీరంలో మనకు తెలియకుండానే విచిత్రమైన మార్పులు తీసుకొస్తుంది. అందుకని నేను మీకు ధైర్యాన్ని నూరిపోస్తున్నా. ఎందుకంటే బలహీనత మనకు రాదని గ్యారంటీ ఏమీ లేదు. అది ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రిపేర్ చేస్తుంది. ఎంతమందికి అర్థమైంది? బలహీనత మనకు రాదని గ్యారంటీ లేదు. ఎందుకంటే మనం ఎంతోమందిని పనుల మీద వెళ్ళి కలుస్తున్నాం, మాట్లాడుతున్నాం, ఎవరు ఎక్కడెక్కడ టచ్ అయ్యారో తెలియదు కాబట్టి చెప్పలేము. అందుకని ఒకవేళ వచ్చినా, అన్న ఇందాక చెప్పావు టీబీ పేషెంట్స్ నెమ్మున్న వాళ్ళకి వస్తే అంతే సంగతులన్నీ, అంటే ఇంక మేము చచ్చిపోవటమేనా అని కూడా అనుకోవద్దు. ఆ పేషెంట్స్ ఉన్నా కూడా నీలో పిరిగితనం లేకుండా ధైర్యం అనేది ఉంటే, దేవుణ్ణి బట్టి ధైర్యం నువ్వు కలిగి ఉంటే నువ్వు టీబీ పేషెంట్ అయినా కూడా రికవర్ అవుతావు, నెమ్ము పేషెంట్ అయినా రికవర్ అవుతావు, ఇంకా ఏ పేషెంట్ అయినా రికవర్ అవుతావు. ఎందుకంటే భయం మన శరీరంలో మనకు తెలియకుండానే మార్పులు తీసుకొస్తుంది అని చెప్పడానికి కొన్ని మన దైనందిన జీవితంలో జరిగే కొన్ని ఇన్సిడెంట్స్, వాటిల్లో ఒకటి, మనకి గుండె దడ పెరిగిపోయి విపరీతంగా చెమటలు ఎప్పుడు పోస్తాయి? గుండె దడ పెరిగిపోయి విపరీతంగా చెమటలు ఎప్పుడు పోస్తాయి? బాగా పరిగెత్తినప్పుడు హార్ట్ బీటింగ్ పెరిగిపోతుంది, టక్ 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 కొట్టుకుంటూ ఉంటుంది గుండె, ఒళ్ళంతా చెమటలు పడతాయి పరిగెత్తి పరిగెత్తి ఆగితే. అవునా కాదా? ఒక వ్యక్తి పొలం గట్టు మీద పొద్దుగూకి వెళతా ఉంది. మసక మసక చీకటి పడుతుంది, ఏదో మేత కోసుకొని వెళతా ఉంది పొలం గట్టు మీద. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకా ఇంకా మసకబడింది. ఆ పోయే దారి పక్కనే ఓ పెద్ద పాము ఉంది, పెద్దది. మసక మసకలో ఈ మనిషి కనపడుతుంది, చాలా పెద్ద పాము. ఇప్పుడు ఆ మనిషి ముందుకు వెళ్ళలేదు, అక్కడ ఆగిపోయింది. నెత్తి మీద బరువు ఉంది, పాము అక్కడ ఉంది. ఇక ఆ గడ్డి మోపు పడేసి వెనక్కి పరిగెత్తాల, వెనక చీకటి పడుతుంది.
ఇప్పుడు ఆ మనిషి పరిస్థితి ఏంది? వెనక్క వెళ్ళలేదు, ముందుకే వెళ్ళాలి, అక్కడేమో పాము ఉంది, ఏం చేయాలి? ఆ మనిషికి పాము అంటే చచ్చేంత భయం. ఇప్పుడు చెప్పండి, కర్మగాలి పెద్ద పాము తను వెళ్ళే గట్టు పక్కనే పండుకొని ఉంది. వర్షం పట్టే సూచన ఉంది, మబ్బులు నల్ల మబ్బులు కమ్మేశాయి, చీకటి పడిపోయింది. ఇప్పుడు ఏంది? ఆ మనిషికి హార్ట్ వేగం నార్మల్గా ఉంటుందా, పెరిగిపోయిద్దా? కాలు పక్కనే అంతలా పాము చూసినప్పుడు, పెద్ద పాము చూసినప్పుడు భయం రాదా? వచ్చినప్పుడు ఏం జరిగిద్ది? గుండె వేగం పెరిగిద్దా లేదా? చెమటలు పట్టేసినాయి, గుండె కొట్టుకోవటం ఎక్కువైపోయింది. ఎందుకంటే పిలిచినా ఎవరు పలకరు పొలంలో. పాము పెద్దగా ఉంది, చీకట్లో అర్థమవుతుంది ఆ మెలికలు మెలికలు క్లియర్గా. హార్ట్ వేగం పెరిగిపోతూ ఉంది, చెమటలు పట్టిపోతున్నాయి, చల్లని పైరగాలు వస్తున్నా కూడా ఆ మనిషికి గాలి ఆడట్లా. ఇప్పుడు కొంత దూరం పరిగెత్తిన వ్యక్తికి ఎలాంటి స్పందన శరీరంలో కలిగిద్దో, అసలు ఏమీ పరిగెత్తకుండా నిలబడిన వ్యక్తికి అలాంటి అనుభూతి ఎలా కలిగింది? ఆ శరీరంలో ఆ మార్పు దేన్ని బట్టి కలిగింది చెప్పు? భయం శరీరంలో కలిగిద్దా, మనసులో కలిగిద్దా? ఓయ్ సరిగా చెప్పాలి, శరీరంలో కలిగిద్దా? మనసులో భయం కలిగితే శరీరంలో ఆ అనుభూతి బయటకు వచ్చింది ఇలాంటి స్పందనలు. మనసులో భయం కలగకపోతే శరీరంలో ఆ స్పందన కనపడదు. ఓకేనా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రశాంతంగా పండుకున్నావు మంచం మీద ఇంట్లో, పెద్ద బల్లి ఇంకో దాంతో పోట్లాటేసుకొని పరిగెత్తుకుని రెండు కొట్టుకొని రెండు వచ్చి ధనామా నీ మీద పడ్డాయి. హాయిగా ఉన్నది అని అట్లే పండుకుంటావా? ఒక్క కేకేసి గందరగోళం అయిపోయింది. మళ్ళీ అవి మొత్తం కలిపి ఎంత ఉండవు బల్లులు. అవునా కాదా? అవునా కాదా? విపరీతమైన భయం. రైట్. మనస్సులో భయం పుట్టేది మనస్సులో, శరీరంలో కాదు. శరీరంలో కాదు, మనస్సులో. మనస్సులో ఉన్న భయం శరీరంలో మార్పులు తెచ్చిద్దా లేదా అన్నది మీకు అర్థం కావటానికి ఆ ఎగ్జాంపుల్ చెప్పా. పొలాల మీద చక్కని పైరగాలి వేస్తుంది, కానీ ఇక్కడ ఊపిరి ఆడట్లా. హార్ట్ బీటింగ్ వేగం మారిపోయింది, ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి, అసలు ఆ శరీర తత్వం మారిపోయింది, చిన్న వణుకు స్టార్ట్ అయింది.
ఈ లోపల ఈ మెరుపులు మెరుస్తాయి కదా వర్షం పడేటప్పుడు, అలానే చూస్తూ ఉంది, కదిలితే ఆ పాము ఏం చేసిద్దో అని. ఇంతలో పైన ఒక మెరుపు మెరిసింది, అక్కడ అదేందో కనపడింది. పాము కాదు, ఎవడో పొలాల కోసం తెచ్చి వదిలిపెట్టిన తాడు. అది పెద్దది పెద్దది, అదే అక్కడ పడి ఆ మెలికలు మెలికలుగా ఉంది. వాస్తవానికి పాము కాదు, తాడు. ఇట్లా ఎప్పుడైనా మీరు భయపడ్డారా? ఎప్పుడు భయపడలేదా? అదిగో ఆయన వ్యవసాయకుడు, అందుకని అలాంటి అనుభవాలు ఆయనకి ఎదురైనాయి. అది ఎప్పుడైతే తాడు అన్నది మనకు అర్థమైందో అప్పుడు మన ఫీలింగ్ ఏంది? మెరుపు మెరిసింది, తాడు క్లియర్గా కనపడింది, అప్పుడు దగ్గరికి పోతాం. దగ్గరికి పోయి కాలుతో అట్టు అంటాం, తాడు అవతల పడిద్ది. పాము అయితే అని, పాము కాదు తాడు, అవతల నెట్టేసి అప్పుడు మళ్ళీ హార్ట్ బీటింగ్ మెల్లగా కంట్రోల్లోకి వస్తుంది. అప్పటిదాకా గాలి వేస్తున్నా ఈ మనిషికి గాలి ఆడలేదు. ఎప్పుడైతే అది తాడు అని అర్థమైందో, ఊపిరి ఎప్పుడైతే బిగబట్టిన ఊపిరి ఫ్రీగా వదిలేసిందో, ఆటోమేటిక్గా చల్లని పైరగాలి అలా ముఖాన్ని తగిలి, అమ్మా చచ్చిపోయాను అనుకున్నా అని ఇక పోయి ఆ గడ్డి మోపు ఎక్కడుందో ఎడబడేసిందో ఆ మోపు తీసుకొని చక్కగా వెళ్ళిపోతాం. అంటే మనిషి శరీరంలో మార్పులు మనస్సులో జరిగే కార్యాలు తీసుకొస్తున్నాయి. వ్యాధి ఉండొచ్చు, వేరే కారణాల చేత వ్యాధి రావచ్చు, అది వేరే సంగతి. కానీ బలహీనత ఏ వ్యాధి లేకపోయినా మనస్సులో భయం ఉంటే వ్యాధి తయారైద్ది అనటానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఎంతమందికి అర్థమైంది? ఓకేనా? అది కాబట్టి మనసులోని భయాన్ని వెళ్ళగొడితే, మనసులో భయాన్ని వెళ్ళగొడితే చాలా వ్యాధులు దూరంగా ఉంటాయి మనకి. ఎవరికోళ్ళు తమకొచ్చిన బలహీనతను గురించి వికృతంగా ఆలోచించుకోవటం, నా పని అయిపోయింది అని పదే పదే అనుకోవటం, దానికి భయపడటం అనేది చేస్తే దాని తీవ్రత పెరిగిద్ది. ఏ జబ్బైనా, ఆఖరికి క్యాన్సర్ అయినా సరే, దేవుని బట్టి నీవు ధైర్యం తెచ్చుకున్నట్లయితే దాన్ని కూడా వెనక్కి తిప్పగలిగేంత ఇమ్యూనిటీ నీ బాడీలో తయారైద్ది. దాన్ని కూడా ఎదుర్కోగలిగిన సత్తా నీ శరీరంలో ఏర్పడిద్ది. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకోండి. అందుకే ఒక వ్యాధి సమస్య కాదు, దేనికి కూడా యేసు ప్రభు ముందు చెప్పే మాట ఏమిటంటే భయపడకుడి అంటాడు ఆయన. నోరు తెరిస్తే ఆయన చెప్పే మొదటి మాట ఏంటి? పెద్దగా చెప్పండి, భయం లేకుండా, ఇంకొంచెం ధైర్యంగా చెప్పండి. అది కాబట్టి ఇప్పుడు ఏం పడకండి, పడితే ఏదైనా చంపేస్తుంది మనిషిని. ఏదో పెద్ద వ్యాధి, స్పెషల్ వ్యాధి రావసరలా. మా నాన్న అంటాడు, కోతి పుండే బ్రహ్మరాక్షసి అని. అట్లా కాబట్టి చిన్నదైనా సరే నీ ప్రాణం తీస్తుంది, కాబట్టి జాగ్రత్త. ఓకేనా? ఏది భవిష్యత్తులో ఒకవేళ నీకు వచ్చినా నువ్వు ఎట్లా ఫీల్ అవ్వాలి అంటే ప్రిపేర్ చేస్తున్నా. ఎట్లా ప్రిపేర్ అవ్వాలి నువ్వు, ఎట్లా సిద్ధపడాలి? వచ్చినా ఏం కాదు, అదే పోతుంది. యేసయ్య ఉన్నాడు, ఆయన యందు విశ్వాసం ఉంది, నాకు ధైర్యం ఉంది, ఆయనే స్వస్థపరుస్తాడు, ఏం ప్రాబ్లం లేదు. నీకు చేతనైనట్టు దేవుడు నీకు ఇచ్చిన పరిధిలో వైద్యులు ఇచ్చినటువంటి సలహా పాటించి ఏదైనా మెడిసిన్ ఇస్తే యూజ్ చేయి. మెడిసిన్ లేదు అంటే ఏం భయపడవా. HIV positive నెగిటివ్గా మారిద్దా? కానీ మీకు ప్రార్థన విజయాలు 10వదో 11 9వదో పెట్టాను. అది 9వది 2 రిపోర్ట్స్ మీకు చూపించాను. ఆ ఇద్దరు వ్యక్తులు ఇప్పటికీ సజీవంగా ఉన్నారు. ప్రభు చిత్తమైతే మరోసారి లైవ్లో వాళ్ళని కూడా చూపిద్దాం. దేవునికి మహిమ. HIV positive వచ్చిన వ్యక్తికి మళ్ళా నెగిటివ్ రావటం వైద్య పరిభాషలో అవకాశం లేదు, వైద్య విధానంలో మందు లేదు అసలు దానికి. కానీ ఎలా మారింది? ఒకటికి 2 చోట్ల 2 సార్లు వినుకొండలో టెస్ట్ చేశారు, పాజిటివ్. నరసరావుపేటలో టెస్ట్ చేశారు, HIV positive. ప్రభువుని ఆశ్రయించి ప్రార్థన చేసుకుని, దైవజనం చేత ప్రార్థన చేయించుకొని, వాళ్ళు కూడా ప్రార్థనలో దేవునితో పెనుగులాడుకొని గోజాడుకొని CD4 count కోసం వెళ్ళారు వాళ్ళు గుంటూరు టెస్ట్ కోసం. అంటే వ్యాధి స్వస్థపరచమని ప్రార్థన చేశారు. అసలు వ్యాధి ఎంత ఏ స్థాయిలో ఉందో చూయించుకుందామని గుంటూరు వెళ్ళారు. గుంటూరు వెళ్ళి ఆ బ్లడ్ శాంపిల్ ఇచ్చారు. వాళ్ళు తీసుకొని 2 days ఆగి రమ్మన్నారు. 2 రోజుల తర్వాత వెళ్ళారు. డాక్టర్ గారు అడిగాడు, ఏ సమస్యతో మీరు వచ్చారంటే CD4 count కోసం వచ్చామండి అంటే, CD4 count ఏంది అసలు, వాళ్ళకి HIV లేదుగా అన్నాడు ఆయన. వాళ్ళు HIV లేదు కదా ఎందుకు అన్నాడు. లేదు సార్, HIV patients sir వాళ్ళు. ఎక్కడయా ఆ రిపోర్ట్స్ తీసుకురా అని రిపోర్ట్ చూపించి 2 నెగిటివే, పాజిటివ్ అని తీసుకొచ్చామేమయ్యా, జబ్బు ఉంటే కదా CD4 count చెప్పడానికి. లేదో లేదు సార్, ఇదిగో కావాలంటే చూడండి అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నరసరావుపేటలో వాళ్ళు తీయించుకున్నటువంటి టెస్ట్ పేపర్ ఏదైతే ఉందో అది చూపించాడు. ఇది రెండు చూశాడు. వాళ్ళ దాని మీద ఏమంటారు వాటిని, 2 బిళ్ళ లాంటివి ఇస్తారు కదా, కిట్స్ 2, దాని మీద కూడా నేను వాళ్ళ శాంపిల్స్ పెట్టాను. దాని మీద అదే 1 డ్రాప్ 2 డ్రాప్ చుక్కలు పడతాయి కదండి, రెండు చుక్కలు ఉంటే పాజిటివ్, ఒక చుక్క ఉంటే నెగిటివ్. అవి వాళ్ళయే నేను స్క్రీన్ మీద చూపించింది. కొంతమందికి మామూలుగా చెబితే నమ్మరుగా, అన్ని లాజికల్గా. అందుకని ఒరిజినల్గా జరిగిందా లేదా, యథార్థమా కాదా అనేది వాళ్ళయే నేను దాని మీద చూపించింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆయన ఆశ్చర్యపోయాడు. ఇది ఎలా సాధ్యమైంది, వాళ్ళకైతే ఆ బలహీనత లేదని చెప్పాడు ఆయన. ఆయనతో పాటు ఇంకా ముగ్గురు నలుగురు డాక్టర్లు వచ్చి పరిశీలించారంట. చివరికి ఇది ఎలా సాధ్యం అంటే వాళ్ళు ప్రార్థనకి వెళ్తారండి, దేవుడు ఏదన్నా కార్యం చేశాడేమంటే, రైట్, వాళ్ళు నమ్మిన దేవుడే ఈ కార్యం చేశాడు. ఏమన్నాడు తెలుసా గుంటూరు డాక్టర్ గారు? మీ ప్రభువే మిమ్మల్ని స్వస్థపరిచాడు, పొండి పండగ చేసుకో పొండి అన్నాడంట. లేదు మీకు ఆ జబ్బులే పొండే అన్నాడు.
నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక మాట పలికిన చాలు. నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక మాట పలికిన చాలు. అయ్యా ఒక మాట పలికిన చాలు, అయ్యా ఒక మాట పలికిన చాలు. విన్నపాలు విను దైవమా, నా కన్నీరు గాంచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, నీకే స్తోత్రము యేసయ్యా, నీకే స్తోత్రము యేసయ్యా. విన్నపాలు విను దైవమా.
అట్లా ఎట్లా జరిగిద్దిలే అన్న, ఏడో తేడాపడి ఉంటుంది అంటారేమో కొంపదీసి. అట్లయితే బైబిల్లో ఉన్నవి మీరు అనుమానించినట్టే. యేసు ప్రభు స్వస్థపరచలేదా? స్వస్థపరచలేదా? అదే బైబిల్లో ఆయన చరిత్ర స్టార్ట్ అయిన దగ్గర నుండి అన్ని ఆయన కార్యాలు అయ్యేగా. ఇప్పుడు నేను చెప్పింది నమ్మలేదంటే మీరు అది కూడా నమ్మనట్టే. కాబట్టి జరిగిద్ది.